హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అయితే మేము ఇప్పుడు మా చెల్లెల ఇంటికి వెళ్తున్నామండి. ఎందుకంటే భోజనం చెప్పారు మాకు. వాళ్ళు మాకు భోజనం చెప్పడానికి పెద్ద అకేషన్ ఏం అవసరం లేదు, దానికి ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడు చెప్పిద్ది. ఇంకా వాళ్ళు అంత ప్రేమగా చెప్పినప్పుడు మనం కూడా వెళ్ళాలి కాబట్టి ఇంకా నేను కూడా ఇప్పుడు పిల్లలు అయితే ఇద్దరు వెళ్ళిపోయారు ఇందాక. ఇంకా ఇప్పుడు మా ఆయన నేను కూడా పిల్లల్ని అయితే ముందు పంపించేమందండి. వాళ్ళైతే ఇప్పుడు మా ఇంటి దగ్గర చికెన్ షాపు చికెన్ బాగుండిద్ది అని చెప్పి చికెన్ వచ్చేటప్పుడు తీసుకురమ్మందని చెప్పి ఇంకా నాకు ఇంట్లో పని ఉందని వాళ్ళైతే ముందు పంపించేశాను. వాళ్ళైతే చికెన్ తీసుకొని వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయారు. నేను ఇంక ఇంట్లో పనంతా చేసుకొని ఇప్పుడైతే బయలుదేరానండి. ఇంకా పనంతా అయిపోయింది. ఇప్పుడు మా ఆయన నేనైతే వెళ్తున్నాము. వాళ్ళైతే పాపం ఇప్పటికే మూడు సార్లు ఏమో ఫోన్ చేశాడు వచ్చి, అయితే ఇంకా రాలేదు ఇంకా రాలేదని. నాకైతే ఈ టైంలోనే పంపులు అవన్నీ వస్తాయి కదా, ఇంకా నీళ్ళు అవన్నీ పట్టుకొని అంట్లు అవన్నీ తోమి పిల్లలు ఇప్పుడే వచ్చి ఇందాకే స్కూల్ నుంచి వచ్చారండి. వాళ్ళు కూడా కొంచెం పెట్టేసి వాళ్ళనైతే పంపించాను. ఇప్పుడు మేము కూడా రెడీ అయితే అక్కడికి వెళ్తున్నాం. ఓకే, మరి అక్కడైతే పదండి, వాళ్ళ హడావిడి ఎలా ఉండిద్ది అసలు, హడావిడి గందరగోళం. ఓకేనా ఫ్రెండ్స్, అక్కడైతే చూద్దాం. మరి వాళ్ళ ఇంటికి వెళ్ళబోయే ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వెళ్ళిపోదాం పదండి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఇక్కడికి వచ్చేసాము. వీళ్ళైతే ఆడుకుంటున్నారు. ఎంత గట్టిగా అరిస్తే కానీ వినబడేలా లేదు, వాళ్ళు గోల గోల చేస్తున్నారు. క్యారమ్ బోర్డ్ అయితే పెట్టుకొని వీళ్ళు ఆడుకుంటున్నారు అనమాట. చిన్ని బాబు ఇక్కడ కూర్చున్నాడు, వీడికి ప్లేస్ లేదు అక్కడని. మా ఆయన అయితే ఫోన్ ఎడిటింగ్ చేసుకుంటున్నాడు. ఫోన్ ఎడిటింగ్ కాదు, అదే వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాడు ఆయన. ఏం చేస్తాడో తెలుసా ఫ్రెండ్స్, ఎడిటింగ్ చేసి డిలీట్ చేసేస్తాడు అనమాట. నా మంచి వీడియో అలా డిలీట్ చేస్తారు. నాకు పొద్దున్నుంచి అసలు మైండ్ పని చేయట్లేదు, ఎంత ఇంట్రెస్ట్గా చేశాను అది. ఇక అది వీడియో పోయేసరికి బాధ అనిపిస్తుంది. ఇంకా
ఏం బిర్యానీ? మాస్ పలావా?
ఆహా, రొయ్యల బిర్యానీ.
రొయ్యల బిర్యానీ ఎప్పుడు చేసాము?
వీళ్ళైతే ఆడుతున్నారు, వీళ్ళిద్దరూ అయితే అక్కడ వంట చేసుకుంటున్నారు.
హాయ్ ఫ్రెండ్స్,
వంట చేసి ఇప్పుడే వచ్చారు. వాళ్ళు ఏం చేస్తున్నారు మరి? చికెన్ తెప్పించింది మరి బిర్యానీ, దమ్ము బిర్యానీ అంటే ఏమో దీని చేత్తో నేను ఎప్పుడు తినలా మరి దమ్ బిర్యానీ.
నేను దమ్ము బిర్యానీ చేస్తున్నా.
చికెన్ దమ్ము బిర్యానీ,
మా పెద్దోడైతే ముక్కలు ఇంత ముక్కలు కొట్టించుకురమ్మంటే చిన్న చిన్న ముక్కలు కొట్టించుకొచ్చాడండి.
భావన అడుగు, చెప్పానా లేదో?
చెప్పావా నువ్వు?
అదిగో చెప్పిందండిగా.
నా చెప్పావా?
ఏ నేను చెప్పానా లేదా?
చెప్పలే.
చెప్పింది ఆడే అనిపించలేకుండా వస్తాడు కదా.
అదిగో
చికెన్ దుమ్ములతో దమ్ బిర్యానీ అండి.
అంత లేదు. ఎందుకు డాడీ అబద్ధాలు చెప్తారు
ఇప్పుడు చిన్న చిన్న
చికెన్ దుమ్ము,
ఇద్దరు?
ముక్కలతో దమ్ బిర్యానీ అండి, వెరైటీగా ఉంటుంది.
చికెన్ దుమ్ములతో దమ్
చికెన్ పలావా
గో
బిర్యానీ.
చేసాను అత్తే.
గోల గోలగా ఉంది. ఇంకా ఇక్కడైతే వీళ్ళు వాళ్ళైతే వంట చేస్తున్నారు, వీళ్ళైతే ఆడుకుంటున్నారు, ఈయనైతే ఎడిటింగ్ చేస్తున్నాడు. ఆడికి ఏం చేయాలో తెలియట్లేదు, నేనైతే వీడియో తీస్తున్నా.
చెప్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైతే ఇది వీడియో అయితే కంటిన్యూ చేయండి, అసలు స్కిప్ చేయొద్దు. వీడియో అయితే కంటిన్యూ అయ్యిద్ది, మీరైతే స్కిప్ చేయొద్దు.
ఏం కూర?
బీరకాయ కూర.
లేకపోయావు నన్ను.
పడుకున్నావుగా ఎందుకు అసలు నాకే లేకపోద్ది అవలా తెలుసా. ఇంకా అందుకనే నువ్వు లేపలా.
బీరకాయ తొక్కలు పచ్చడి చేయకపోయావా పారేసి?
వద్దులే ఎందుకు నీకు కాకరకాయ వండుతానులే.
క్యారేజ్ పెట్టేసావా అయితే?
పొద్దుగాల అన్నం కూడా పెట్టేస్తే తెలిసిపోయిందా. తీసుకుంటే వస్తా కానీ వచ్చేసాయి ఇక్కడ. కేజీ బీరకాయలు వాళ్ళిద్దరికే వచ్చింది.
నాకు ఒక్కడికేమని చెప్పావు నిన్న వీడియోలో?
చెప్పా కానీ దొండకాయ వండుదాం అనుకున్నా. దొండకాయ వండితే మళ్ళీ తల్లోడు తినడు. రెండు కూరలు పొద్దున్నే ఎక్కడ వండుతాంలే, కావాలంటే నీకు కాకరకాయ ఏదో ఒకటి వండుదాము వెరైటీగా అని బీరకాయ వండేసా. ఇంకా పోను ఏమైంది, మంచి పెట్టాలి పిల్లలకి ఎప్పుడైనా.
నేను తినను కాదు అందుకే.
మానే
లేట్ అవుతుంది చిన్న బాబు.
ఆరా. ఏంటో తెలంగాణ ఎలా తెమ్మంటుందండి. కాలు
ఏమైంది
నేను నాకు కూడా బాగున్నాయి.
అదే ఏమైంది?
ఏ నేను అదే అడుగుతున్నా, ఏమైంది నాకు ఇంకా రాత్రి
ఎక్కడ మూవ్ ఉందో రాసుకో.
రా రాత్రి కూడా రాత్రి కూడా రాలే.
మూడు అక్కడ రాసుకోవచ్చు మరి.
ఆర్నమెంట్స్ వేసుకున్నావు క్యూట్గా. అక్కడ మూ ఉంది, ఏది రాస్తారు వాళ్ళు. ఇక్కడ ఉంది చూడు, ఉంది అక్కడ చూడు, చిన్నది ఎంతది. ఎక్కడ
మిరపకాయ కొంచెం కారంగా ఉన్నది నేను ఇల్లు పోది
అదేంటో మళ్ళీ అంత వచ్చింది. రాయి రాయి
ఎవడైనా రాస్తుంటాడా?
రాయిరా నువ్వు చుట్టూ రాయి.
నాకు నొప్పి వచ్చింది రాసుకోమన్నా బాగా.
ఎక్కడ పడ్డామో లేదా ఏదో చేసి ఉంటుంది.
ఎక్కడ పడతా? రాత్రి తగిలేసినట్టుంది కొద్దిగా.
అబ్బా రాత్రి రాసుకుంటే పొద్దున్న తగ్గేది.
రాత్రి కాదు.
పొద్దు పొద్దున్నే అయితే ఎండ ఎరక్కొట్టేస్తుంది అసలు, బయట బాగా ఉంది. ఆ గదిలోకి వెళ్ళి ఫ్యాన్ కట్టేసిరండి. దా తల్లి. ఎవరన్నా తెచ్చుకుంటారా క్యారేజ్, ఇంటికి వెళ్తారా? అదే ఎవరన్నా ఇంటికి వెళ్తారేమో లంచ్కి వెళ్ళినారు అలా.
ఎందుకు తీసేస్తున్నావు అవన్నీ?
తెచ్చుకుంటున్నారు. ఎవరంటారు అలాంటి
మీరు ఎక్కడే వచ్చేయచ్చు లేకపోతే పక్కనేగా.
నడుచుకొని వచ్చి నడుచుకొని వెళ్ళేసరికి టైం అయిపోతుంది.
అవును, ఎక్కడి నుంచి ఎక్కడికి ఏమైంది?
వాళ్ళకి అరగంట ఎంత ఇరవై నిమిషాలు అంతే లంచ్ బ్రేక్.
నలభై నిమిషాలు.
అంత మళ్ళీ ఉన్నాయి పాపం. మధ్యాహ్నం ఇంటికి వచ్చి గంట సేపు మళ్ళీ దాని గురించి తగ్గిద్దిలే అసలు. చెప్పులు వేసుకెళ్ళిపోయే వాళ్ళకి.
అలా పెడితేనే బ్యాగులు పోతాయి.
ఇది బాదు.
ఎందుకు పోదా, ఏదైనా పోయింది. దా
ఈ బ్యాగ్ స్కూల్లో పెట్టేసి ఆ బ్యాగ్ తీసుకెళ్ళి అయితే కొత్త బ్యాగ్
ఏ బ్యాగు?
కొత్త బ్యాగ్ తీసుకెళ్ళి తీసుకురా.
బుక్స్ ఇందులో పెట్టేసుకో. పాత బుక్స్, పాత బుక్స్ కదా అదే ఇచ్చాను.
సావా అసలు దాంట్లో బుక్స్ నావి.
కొన్ని పెట్టుకుంటావు, కొన్ని దాంట్లో పెట్టుకుంటావు.
దానుగడది కూడా అలాంటి బ్యాగేనా? దానుగడది ఎవరిది అక్కడ చూసాను మీ బావతో మరి అక్కడ సేమ్ అదే ఉంది మనం కొన్న లాంటిది. చిన్న బాబు అలా రుద్ద మాకు అదే తగ్గిద్ది. అది రాత్రి నువ్వు రాత్రి రాసుకోవాలి, పొద్దునకి తగ్గిద్ది.
రాత్రి నొప్పి రాదమ్మా, రాత్రి నొప్పి రా.
ఏంటిదిరా అది డబ్బా పెట్టుకున్నావు? పోపుల డబ్బా, పోపుల డబ్బా లాంటిది.
గ్లాస్
క్లాస్ మధ్యలో ఆకలేసినప్పుడు తింటాడు.
ఇది ఆయన చెప్పే పెట్టాల్సింది, ఇది ఎన్నో ఆగదు, చినిగిపోయింది కాబట్టి.
సర్లే సర్లేరా, కొత్త బ్యాగులు కొంటాయి దాసేసేసి
రెండు ఒకసారి తీసుకెళ్తే కుట్టించవచ్చు. నువ్వు ఎరగబడద్దులే, సరిగ్గా కూర్చో.
దిండ్ల దగ్గర.
సరే బాయ్.
బాయ్. డబ్బులు ఏం అవసరం లేదా?
ఇవ్వా
తీసుకో, ఆ డబ్బాలో తీసుకో, ఆ డబ్బాలో చిల్లర ఉన్నాయి తీసుకో తల్లి.
ఏదో కొనుక్కున్నా, ఏం కొనుక్కుంటా?
ఏంటో అది
నాకు ఏదో కొనొచ్చుగా.
ఆ తీసుకో నువ్వు కూడా.
ఇంకో పది రూపాయలు.
క్యారేజీలు తెచ్చుకోలే తల్లి.
వీడికి అసలు ప్రతిరోజు తీపి ఏదో తినాలనిపించేస్తుంది అంట.
చింతలు ఏం రాయలేదంట బాక్సుల్లో.
వాడికి సినిమా యాక్టింగ్ చేయాలంట. సినిమా, ఆ సినిమా పేరు చెప్పడానికి.
దంషల్ ఆర్ట్స్ చెప్పారా నీకు?
ఏ ఏ సినిమా యాక్ట్ చేసావు నువ్వు?
నేనేం చేయలే,
ఆ చైన్ ఎందుకు బయట వేసుకున్నావు? మిస్సలు పట్టుకుని.
బయట వస్తుంది ఇది. నేనేం
ఆ చైన్ ఫస్ట్ నాకు ఇచ్చేది బాబు.
ఎవరు చేశారు మరి?
తీసుకోరా బాబు, నేను అంత ఆత్రంగా ఉంటాయి చేయను.
ఏయ్ ఎవరు చేశారు మరి నువ్వు చేయకుండా?
నన్ను అంటే గర్ల్స్ సెలెక్ట్ చేయాలి బాయ్స్ని. అందరూ ముద్దు మొహం వాళ్ళు సెలెక్ట్ చేస్తే వాళ్ళు గెలుస్తారని వాళ్ళ నమ్మకం. అందుకే నన్ను సెలెక్ట్ చేయలే. నేను మొత్తం అంద వాళ్ళందరినీ చదివే వాళ్ళని చదివే వాళ్ళని సెలెక్ట్ చేసా. వాళ్ళు ఏమో సిగ్గుపడిపోయారు అసలు చెప్పడానికి. నువ్వు వీడియో తీస్తున్నావు ఏంటి డాడీ? మా ఏంటమ్మా అది చూస్తారా మా వీడియో?
సర్లేరా.
కరెంట్ పోయింది.
చూస్తారమ్మా, వాళ్ళు చూ వాళ్ళు చూస్తారు.
చూడలే, తీయట్లేదు ఆయన, తీయట్లే, ఊరినే పెట్టాడు ఆయన.
ఎంత సౌండ్ చేస్తుందో.
షూ వేసుకో త్వరగా, అస్సలు టైం లేదు.
ఎందులో ఉండిద్ది నీకు? ఏనాడు టైం ఉండదు నీకు.
లక్ష్మి ఏం రాయలేదా మరి?
లక్ష్మికి గూడ్స్ ఇచ్చింది,
గూడ్స్.
లాస్ట్లో ఓడి ఇచ్చింది, డిఎస్ ఇచ్చింది. డిఎస్ డిఎస్ అయితే వెళ్ళి ఒక జీ రెండు ఓ రాసేస్తుంది.
రాసిందా?
అంటే
ఎయిట్ ఫార్టీ అయింది. ఎయిట్ ఫార్టీ కాదు, ఎయిట్ థర్టీ ఫైవ్ అయింది.
ఆయన్ని.
బాయ్. టాబ్లెట్ వేసుకోవాలి మమ్మీ.
బాయ్.